చెప్పకూడదు.
Hi bro.
Hi bro.
So నీ ప్రకారం ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
అంటే నిన్న మార్నింగ్ ఒక ప్రోమో చూశాను బ్రో, చాలా బాగుంది. గౌతమే విన్నర్ ఏమో అనిపిస్తుంది నాకు, నా ఫీలింగ్ అయితే. విన్నర్ అనుకోవడం కన్నా విన్నరే అంటే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే అబ్బో చాలా బాగా ఆడుతున్నాడు, స్ట్రాంగ్గా ఉన్నాడు, ఆ, ఎక్కడ ఏ ఎట్లా ఉండాలో అక్కడ అట్లా ఉంటున్నాడు అనమాట.
సో నిఖిలే కొంచెం గేమ్ మంచిగా ఆడుతున్నాడు, గౌతమ్ ఏంలో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అంటున్నారు చాలా మంది.
ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్టింగ్ అనుకోవడం వాళ్ళ మైండ్స్కే వదిలేస్తున్నా నేను. ఎందుకంటే ఓవర్ యాక్టింగ్ వేరు, గేమ్ పరంగా వేరు అనమాట. గేమ్లో ఉండంగా ఎట్లా బిహేవ్ చేయాలో అలానే చేస్తున్నాడు, దానికి మించి ఓవర్గా ఏం వెళ్ళట్లేదు.
అంటే ముందు నుంచి ఫస్ట్ నుంచి నిఖిల్ ఉన్నాడు, మధ్యలో ఈయన గౌతమ్ వచ్చాడు, మధ్యలో వచ్చినాడు గెలుస్తాడంటావా మరి?
ఏంటది?
ముందు నుంచి నిఖిల్ ఉన్నాడు, నిఖిల్ ఉన్నాడు, సో మధ్యలో గౌతమ్ వచ్చాడు వైల్డ్ కార్డు, అలాంటి వాళ్ళని గెలిపిస్తారా మరి?
ఉమ్. అ- అవునవును, ఖచ్చితంగా అందులో గెలిపించకపోవడానికి ఏముంది బ్రో. వాళ్ళ అది ఇప్పుడు ప్రేక్షకులు ఇప్పుడు చూసే వాళ్ళందరూ కూడా ఏ- ఏం చేస్తున్నారు, ఆల్రెడీ తనలో ఉన్నటువంటి మంచి స్వభావం ఏంటో అందరికీ అర్థమైంది. సో ఖచ్చితంగా అయితే గౌతమ్ విన్ అవ్వాలని కోరుకుంటున్నా. విన్ అయ్యేది ఖ- పక్కా గౌతమే, బల్లగుడి బల్లగుద్ది చెప్తున్నా నేను.
సో బయట తెలుగు కన్నడ, తెలుగు వర్సెస్ కన్నడ అని గొడవ జరుగుతుంది అనుకుంటారా ఫ్యాన్స్లో కానీ? ఆ రచ్చ ఏమైనా ఉందా? దాని ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా గౌతమ్ మీద కానీ నిఖిల్ మీద కానీ?
అట్లాంటిది ఏం పడదు బ్రో, అసలు గౌతమ్ని ఎవడో ఆపలేడు, అదే చెప్తున్నా.
సో మరి అవినాష్ గురించి ఏం చెప్తారు లాస్ట్ మాట?
ఏది
అవినాష్ గురించి ఏం చెప్తారు? అక్కడ దాకా వెళ్ళాడు,
బెస్ట్ ఎంటర్టైనర్, ఇంకా దానికి మించి మాటలు
ఆయన విన్నర్ అవ్వడం అవినాష్ ఎందుకు బ్రో?
అవడంటే ఇంకా ఆవిడ ఓపెన్గా చెప్తున్నా అయ్యేదే గౌతమే బ్రో.
అంటే మా అంటే బిగ్ బాస్ కెనడా.
ఇంట్రెస్ట్ లేకపోతాం కాదు, నాకైతే గౌతమ్ అవ్వాలనుకుంటున్నా ఏదైనా సరే, అదే నేనైతే క- పక్కా చెప్తున్నా అది.
Thank you.